సంవత్సరం నుంచి పిల్లలు కాలేదని ఒకటే బాధ పెడుతున్నారు. ఆడికి పంచాయతీ చేసి ఇడిసి వచ్చినారు, అయినా వాళ్ళు బాగా పెట్టుకోలేదు. రాత్రి పది గంటలకి ఫోన్ చేసింది బిడ్డ, అమ్మ బాగుండవా అనింది. బాగుండానమ్మా అన్నాను. మళ్ళా రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి అమ్మ నన్ను కొడుతున్నారని స్పీకర్ పెట్టింది. ఎందుకమ్మా పొద్దునొచ్చి నిన్ను పిలుచుకొచ్చుకుంటానమ్మా, నువ్వు బాధపడొద్దు అని రాత్రి కూడా చెప్పినాను. రెండు గంటలకు ఫోన్ చేసి నా బిడ్డ ఇట్లా లే అత్త ఏం తాగిందో ఏమో తెలియదు, ఆసుపత్రికి తీసుకుపోయినాము, చనిపోయిందని నాకు ఫోన్ చేసి చెప్పినారు. నా బిడ్డని చాలా బాధ పెట్టి వాళ్ళ ముగ్గురు నా బిడ్డని చంపేసినారు.
పోయినా వాళ్ళ అమ్మకు వాళ్ళ ఆయనకి చెప్పిపోయినా మొదలుపెట్టి మళ్ళీ తర్వాత నిన్న రాత్రి వాళ్ళ అమ్మకి అన్నం తిందామని అడిగినారు, మాట్లాడుకున్నారు ఇద్దరు. మళ్ళీ ఒంటి గంటకు మందు తాగింది. ఆ చెప్పి వాళ్ళే మందు తాగి చంపేసినారు వాళ్ళు. మళ్ళీ తర్వాత ఈ హాస్పిటల్ తీసుకొని వచ్చినారు. హాస్పిటల్ ఇక్కడ జరిగింది.
ఏ పిల్లలు కూడా ఇట్లా జరగకూడదు.
ముగ్గురు తండ్రి తల్లి తల్లి మొగుడు ముగ్గురు కలిసి చంపినారు.
ఇష్టం లేకుంటే ఎవరి పిల్లల్ని వాళ్ళ ఇంట్లో వదిలే.
చెప్పు.
పడిచేలా రాత్రి పది గంటలకు ఫోన్ చేసింది. అమ్మ అన్నం తింటామని అడిగింది. తిన్నామా అనింది. నువ్వు తిన్నామా అని అడిగింది. నీ మొగుడు తిన్నాడా అని అడిగింది. బాగుంటారు కదా అడిగింది. బాగుండారు. రాత్రి ఒంటి గంటకి గలాటు స్పీకర్ పెట్టి సెల్లు వాళ్ళు కొట్లాడుకుంటుంటే స్పీకర్ పెట్టింది. స్పీకర్ కట్ కట్ చేసి ఆ సెల్లుని ముగ్గురు కలిసి హత్య చేసినారు. వాసమాలు తాగలే, ఏం తాగలే. వాళ్ళు పోషడం చెప్పలేము.
పిల్లలు కాలే పిల్లలు కాలే ఇష్టం లేకుంటే మా పిల్లలు మా ఇంట్లో పెట్టు. ఏ పిల్లలకి జరగకుండా వానికి వానికి జీవితమే ఉండకుండా చేయండి.